ప్రజా ప్రయోజనాల కోసం ఈ వీడియో తీస్తుంది. ఈరోజు ప్రపంచ జల దినోత్సవం. మొత్తం అంత మీడియా అంతా, అంటే ఏ మీడియా అంటే ప్రజల కోసం పనిచేసే మీడియా ఈ యొక్క ప్రపంచ జల దినోత్సవం గురించి చాలా ప్రచారం చేస్తుంది. Save water. కానీ మన జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ పరిధిలో మాత్రం జీరో. ఎందుకంటే మేము ఎన్నో సంవత్సరాలు పోరాటం చేస్తున్నాం. ఎంతోమంది పర్యావరణవేత్తలు, పర్యావరణ ప్రేమికులు, ఎన్జిఓస్ అంటే సమాజం కోసం పనిచేసే ఎన్జిఓస్, అలాంటి పౌర సమాజం సేవ్ వాటర్ కోసం, చెరువుల పరిరక్షణ కోసం, అలాగే న్యాయస్థానాలను ఆశ్రయించి చేసిన ఈ అధికారులు చలనం లేదు. గత ప్రభుత్వం లేదు, ప్రస్తుత ప్రభుత్వం లేదు. కొత్తగా హైడ్రా తీసుకొచ్చింది. హైడ్రా మాత్రం హైడ్రా లాగానే అయిపోయింది. మేము ఛాలెంజ్ చెప్తున్నాము. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు చిన్న చిన్న ఏదో చిన్న చిన్న చేసుకుంటూ పేదవాళ్ళ ఇల్లు కుల్ల కొట్టుకుంటూ పేదవాళ్ళు చేసుకుంటూ మేము గొప్పగా చేసుకుంటాం ఆర్భాటం చేస్తుంది సోషల్ మీడియాలో. మేము ఛాలెంజ్ చేస్తున్నాము. హైకోర్టులో ఉన్న చెరువుల పరిరక్షణ కోసం ఎన్ని పిలిచినాయి, వాటిని ఏం చేసింది అసలు? చెరువుల పరిరక్షణ ఏం చేస్తున్నారు? రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదు హిందూ పేపర్ అండి. హిందూ పేపర్లో ఇష్యూ రామంతాపూర్ పబ్లిక్ రామంతాపూర్ పెద్ద చెరువు F T L F T L notification after hearing objections high court clear చెప్పింది. Telangana High Court on Wednesday directed the state government to ensure final notification earmarking the full tank level limit of Ramanthapur Pedda Cheruvu issued within six months. ఎప్పుడు చెప్పింది? ఎప్పుడు ఇది? సెప్టెంబర్ ఇరవై నాలుగు జరిగింది. మనకు ఇరవైలో హిందీలో వచ్చింది. హిందీలో అన్నిట్లో అన్ని మీడియాలో వచ్చింది చూడండి. అయినా కూడా ఈరోజు వరకు ఎలాంటి అసలు ఏం లేదు. ఆ చెరువులో ప్రస్తుతము ఎఫ్టీఎల్లో నిర్మాణాలు జరుగుతున్నాయని మేము ఎన్నోసార్లు చెప్పినా కూడా ఇక్కడ ఉన్న ప్రస్తుత ఉప్పల్ డిప్యూటీ కమిషనర్ అయినా సరే, టౌన్ ప్లానింగ్ వారైనా సరే, zonal commissioner L B Nagar, G H M C commissioner, H M D A వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, మేడ్చల్ జిల్లా కలెక్టరు, ఎందుకంటే వాళ్ళ యాక్ట్ ఉంది కాబట్టి ఆ కలెక్టర్, రెవెన్యూ వీళ్ళందరూ, ఎంఏయుడి గురించి చెప్పనవసరం లేదు, వీళ్ళందరూ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ చెరువు వద్దకు ఎవ్వరు కూడా రావట్లేదు అసలు. ఈ చెరువు పరిరక్షణ గురించి లేదు. కొంతమంది ఒక ఇరవై రోజుల క్రితం కూడా ప్రజావాణి ఫిర్యాదు చేశారు, చెరువు ఎఫ్టీ లోపల ఈ నిర్మాణం జరుగుతున్నాయని. అయినా కూడా ఎలాంటి చలనం లేదు. Save water, save water H M D ఎన్నో చెప్తుంది వాటర్ గురించి. సేవ్ మనం ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా చాలా క్లిష్ట పరిస్థితులు ఎదురవుతాయి. ఎందుకంటే భూమిలో ఇంకకుండా మనము కాంక్రీట్ రోడ్లు వేస్తున్నాం. చెరువులు అసలు చెరువులు ఉన్న చెరువులో కూడా నీరు అంత కలుషితం అయిపోయింది. ఇదే రామంతాపూర్ పెద్ద చెరువుకి మొత్తం నీళ్ళన్నీ బయటకు పంపి తూములు బంద్ చేసారు. నీళ్ళన్నీ బయటకు పంపి ఎస్ఎన్డిపి అని ఒక పెద్ద స్కామ్ నాలా, అది స్కామ్ ప్రాజెక్ట్ అది. దాని నుంచి మొత్తం ఎందుకంటే ఇళ్లలో నీళ్ళు వస్తుంది, చెరువులో ఇల్లు కట్టుకుంటే నీళ్ళు వస్తాయి, మరి ఎందుకు రావు మరి?
దయచేసి ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరవండి. మీరు ఈ చెరువుల పరిరక్షణ కోసం కళ్ళు తెరవండి. ఇంకా మీరు కళ్ళు మూసుకునే ఉన్నారు అంటే అవినీతి అధికారుల చెప్పుడు మాటలు వింటున్నారు మీరు. చూడండి, హైకోర్టులో, లోకాయుక్తలు, హెచ్ఆర్సీలో ఎన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి కేసెస్. డాక్టర్ లుబ్నా సర్వత్ మేడం గారు అయితే ఆమె నిత్యం పోరాటం చేస్తుంది, ఆయన కూడా చలనం లేదు. ఇప్పుడైనా ఈ యొక్క ప్రపంచ జల దినోత్సవం రోజు మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాము, అవినీతి అధికారుల మాటలు వినకండి. మీరు న్యాయస్థానానికి తప్పుడు నివేదికలు ఇచ్చినారు లోకాయుక్తలు. ఎస్, మేము చెప్తున్నాం కదా, చిన్న చెరువు రామ చిన్న చెరువు విషయంలో లోకాయుక్తకు తప్పుడు నివేదికలు ఇచ్చిన జిహెచ్ఎంసీ అండ్ స్థానిక ప్రజాప్రతినిధులు. ఇంకా మన ప్రజాప్రతినిధులు చెప్పనవసరం లేదు, అసలు వాళ్ళు దేనికి పనికిరారు. వాళ్ళు సమాజం అంటే ప్రజా ప్రజల కోసం అయితే వాళ్ళు పనికిరారు. వాళ్ళు వాళ్ళ స్వార్థం, ఎలక్షన్లు, ఓట్లు, డబ్బులు, మద్యం, ఇదే వాళ్ళకు కావాల్సింది. ప్రజా ప్రజలకైతే వాళ్ళు పనికిరారు వాళ్ళు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీ తెలంగాణ రైజింగ్ అంటున్నారు కదా, ఈ అవినీతి అధికారుల వల్ల మీ మీ మిమ్మల్ని మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. మళ్ళీ ఇంకా రాబోయే రోజులు ఇంకా చాలా అది ఉంటుంది. కాబట్టి కళ్ళు తెరవండి, ఈ చెరువులను పరిరక్షించుకుందాం. మీరు ఇక్కడ ఎంపిక చేసినప్పుడు మేము వచ్చి మీకు కలిసాం మేము. కాబట్టి మీరు మీరైనా తక్షణం ఒక్కసారి రండి. మీరు రామంతపూర్ పెద్ద చెరువు, చిన్న చెరువు మీరు వచ్చి ఒకసారి సందర్శించండి, తెలుస్తుంది మీకు. వాస్తవాలు బయటపడతాయి, బట్ట బయలైతే. బాపట్ల కృష్ణవన్, ప్రజాసంకల్పం.